ఇంతమంది వచ్చారంటే అది గద్దరన్న మీద అభిమానం కావచ్చు, ఏ టైం పాస్ కూడా కావచ్చు. ఎందుకంటే ఎవరు మళ్ళీ ఉద్యమం నేనేమంటే కానీ టైం పాస్ అనుకుంటలేను, చదివే వాళ్ళు కనుక వీళ్ళు కొంచెం కూర్చున్నారు కనుక వేదిక పైన పెద్దలందరూ నమస్తే. గద్దరన్న గొప్ప మనిషి, గొప్ప వ్యక్తిత్వం ఉన్నాడు. ఆయన ఓ మాట చెప్తాడు, తెలుగులో కూడా పుస్తకం అని, హ్యూమ్ అని బ్రిటిష్ తత్వవేత్త, పదార్థం లేదు, దేవుడు లేడు, మనసు లేదు, ఉన్నాయన్నీ అనుభూతులు అంటాడు. అది కరెక్ట్ కాదు, కానీ మన అనుభూతుల్లో గద్దరు ఉన్నాడు, అంత మాత్రం చెప్పగలం. అది తర్వాత ఏంటంటే గద్దరన్న కానీ ఇంకెవరన్నా కానీ ఆ సమాజ పరిస్థితుల్లో సమాజం తయారు చేస్తుంది. సమాజంలో ఉన్న పేదరికం ఎక్కడ యాతన ఉంటుందో, ఎక్కడ దుఃఖం ఉంటుందో, ఒక బాబ్ మార్లీ వచ్చినంటే జమైకన్ సింగర్ అంత గొప్ప వచ్చినట్టు కన్నా బాక్స్ బాధ మీద పాడి సమాజంలో పరిస్థితులు వస్తారు. వేమన్నా కాలంలో వచ్చినట్టు వస్తారు. ఒక పరంపర ఉంది. ఇప్పుడు కాసం చెప్పినట్టు ఆ పరంపరలో భాగంగా గద్దరన్న రావటంతో పాటు ఆయన వ్యక్తిత్వం మంచి చెప్పినాడు, మంచి వ్యక్తిత్వం ఆయనది. ఏ బలహీనతలు అవి లేవు. బలహీనతలంత మాత్రాన శ్రీశ్రీ లేకుంటే మాలాంటి వాళ్ళు బలహీనతలు ఉంటే ఉండడం కాదు, బలహీనతలు ఉంటాయి. ఎందుకంటే కట్టమంచి రామలింగారు చెప్తాడు, చాలా శుద్ధంగా పవిత్రంగా పద్ధతిగా ఉంటే యోగి అవుతావు, కానీ నీవు రాగద్వేషాలు ఈ జీవితాన్ని అనుభవించకుండా గొప్ప కవి మాత్రం కావంటాడు. కనుక బలహీనతలు ఉన్నాయా లేవనేది కవులకు ప్రశ్న కాదు, అది ఊరికే అంటారు అది. ఎందుకంటే శ్రీశ్రీ రావిశాస్త్రి గారు తిరిగేది, కానీ ఆయన రచనలు మొత్తం జీవితాన్ని ప్రపంచంలో ఏ రచయిత కూడా తనతో సమానం కానంత గొప్ప తెలుగు రచయిత రావిశాస్త్రి. కనుక బలహీనతలు ఉండకపోవడం ఇట్లా సమాజంలో ఉంటారు. ఈ కాసం చెప్పినట్టు యుగకర్తగా చేయడం అనేది ఒక సామాజిక అవసరం, అది ఓకే. అట్లనే కానీ ఎవరు ఒక నాసర్ లేకుండా, ఒక కర్ణాటక లక్ష్మణ లేకుండా, ఒక సలాది భాస్కర్రావు లేకుండా, ఒక సుద్దాల హనుమంతు లేకుండా, అంతకుముందు భక్త వాగ్గేయ కైవారం నారాయణదాసు లేకుండా, ఒక పరంపర నుంచి పరంపర నుంచి వచ్చేదాన్ని విప్లవోద్యమం, పోరాట ఉద్యమం చాలా అత్యంత అద్భుతంగా మార్క్సిజంతో మేళవించడం వల్ల మాత్రమే గద్దరన్నను ఆకాశంలో నిలబెట్టడం సత్యం. అది నమ్మను నమ్మకపోయింది. ఎందుకంటే అట్లా లేకపోతే మనం పాడుతూ ఉంటే ఎంత పాడితే మహాకవులు ఉంటారు, రచయితలు ఉంటారు, వాళ్ళంటే పాడుతాం మామూలు కవులు ఉంటారు. మీరు గ్రామాల్లో చూడండి, మీరు కైవారం పాడుకుంటే తత్వాలు, అన్నమాచార్య తత్వాలు మామూలు కాదు. ఎవరు ఇంతవరకు తన సమకాలీన కవులు ఎవ్వరు కూడా ఆయన గురించి రాయలేదని బాధపడ్డారు జయప్రభమ్మ. జయప్రభ వచ్చే వరకు, రాళ్లపల్లి అనంతకృష్ణ వచ్చే వరకు కూడా. కనుక ఒక ఉద్యమం బయట ఉన్నది, ఆ ఉద్యమంతో పాటు ప్రజాపక్షపాతం తప్ప మరే స్వార్థం లేని మహోన్నతమైన తరం ఉన్నది. అప్పుడు శ్రీశ్రీ లాంటి మహాకవి కానీ గద్దరన్న వంగపండు వాడుతుంటే వాళ్ళ కవిత్వాన్ని, వాళ్ళ పాండిత్యాన్ని, వాళ్ళ యొక్క ప్రామాణిక లక్షణ శాస్త్రాలను అభ్యసించిన పక్కకెట్టి ఇదిరా కవిత్వాన్ని వాళ్ళ పాటలు పాడినారు. దానికి మూలం సమాంతరంగా చెరబండరాజు పాటలు కూడా ఉన్నాయి. ఒక విప్లవోద్యమ చరిత్ర ఉంది. అది మేము ఉన్నామా లేవని వేరు, కానీ ఖచ్చితంగా అప్పుడు మా మాస్టర్ జనుడు ఎర్ర జెండాలు ఎర్ర జెండాలు అంటే, మరి అప్పుడున్న గతిలో ఎర్ర జెండాలు లేకపోతే మాకు ఈ భూమి మీద నిలబడే అవకాశమే లేదు. ఇప్పుడంటే అన్ని ఉన్నాయి, ఇప్పుడు అన్ని ఉన్నాయి కానీ అప్పట్లో కాదు. బయట నివాడితే కష్టం, మాట్లాడితే కష్టం, ఏం మాట్లాడు. దొరలు చూసి తమ కాళ్ళ చెప్పులే చేతబట్టినోల్లో నాయన బాంచనంటు నీ దాసునంటు మరి అణిగి మణిగి నొల్లో నాయన. అట్లాంటి బానిసత్వం తెలంగాణ ఉన్నది. అప్పుడు మరి ఆ ఎర్రజెండా మంచిదో చెడ్డదో ఉన్నది కనుకనే మేము పాటలు రాస్తే మాకేం పాటలు, గద్దరన్న పాట రాయడం అనే లక్షణం స్వాభావికంగా కవులకు ఉండటంతో పాటు సమాజ స్థితిని తయారు చేస్తుంది కనుక ఈ ప్రజల వైపు వచ్చి లేకుంటే ఇంకోటి రాస్తుండే, రామాని దయారాక అట్ట వాడుతుండే. వాడతారు, ఏ కవి అట్ట వాడతారు. ఇది లేకపోతే దేవుని వాడితే అందులో దేవుని ఈ కోపం అంతా దేవుని మీద చూపిస్తారు. ఇది నిధి చాలా సుఖమా రాముని పదసేవ సన్నిధి సుఖ త్యాగరాయ స్వామి అన్నట్టు, లేకుంటే ఇట్లా పాడతారు కనుక గద్దరన్న ఎప్పటికీ గ్రేటు, మంచి మనిషి ఆయన, ఆయనతో నాకు అనుబంధం ఉంది. ఎర్ర జెండానా అంబేద్కరిజమా బసవేశ్వరుడు అది కాదు, మొత్తంగా సమాజం ప్రపంచం నిత్య చలనశీలమైన ప్రపంచంలో కవులు కళాకారు వాళ్ళ పాత్ర నిర్వర్తించాల్సిందే. కాలం ఒక నదిగాను భావించి చూసితే కదలిపోయే అలలు ఈ బ్రతుకులన్నీ, ఎవరు ఉన్నా లేకపోయినా గాని ఈ నదిని ఆనుకొని ఆశ ఉంటుంది అంటే ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. కనుక ఈ ప్రవాహంలో ఇది మొదటిది కాదు, ఈ ప్రవాహం ఈ నది ఎక్కడ ఉంటుంది, ఈ నీళ్లు నదికి దీని ప్రవాహం చాలా ఉదాత్తమైంది. గోరటెంకన్నా ఇంకోటి దాని ప్రవాహం అనేది పీడిత ప్రజల పక్షపాతంతో పాటు ప్రజాశ్రమలో పాటు ఖచ్చితంగా ఆయనకు తెలియకుండానే అలంకార శాస్త్రాలు చదవకుండా అలంకారయుతంగా కవిత్వం రాసినవాడు గద్దరు. అది గద్దరు గొప్పతనం. ఏ అలంకారం చదవలే, కానీ స్వాభావికంగా తా సాలిడు గూడలుకున్నట్టు తను అనుకోలేదు. దానికి బి నరసింగరావు లాంటి మహాత్ముడు, మీరు ఎంత రాసినా ఎడ్డెపట్టు రాస్తే కాదు, రాసుకుంటూ పోతే బి నరసింగరావు వచ్చి కూర్చొని ఇది ఆర్ట్ లవర్స్, వెస్టర్న్ writers వాడిని వీడిని కొడితే గద్దరన్న లో సలాం లో సలాం లో సలాం లో సలాం సలాం. అసలు అప్పటికి క్యాసెట్ లేవు, బాబ్ మార్లే తెలియదు, బాబ్ డిలాన్ తెలియదు, పాల్ రాబ్సన్ తెలియదు. అలాంటి వాళ్ళందరినీ బి నరసింహరావు గద్దరన్నకు పరిచయం చేసినాడు. ఈయనకి బాగా తెలివైనడు కనుక బి నరసింహరావు కమ్యూనిస్టు పార్టీలు, ప్రజానాట్య మండలి, జననాట్య మండలి వాటి కాంట్రిబ్యూషన్ను గద్దరన్నను విడదీసి చూడలేము, చూడకూడదు. Thank you.
Thank you అన్న, thank you, thank you very much. పాట ఇంకా నా పాట పాడాలని కోరుకుంటున్నా జనాలు.